హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే సింపుల్గా అయిపోయే గుత్తొంకాయ చేస్తున్నాను అనమాట. అదేంటి గుత్తొంకాయకి చాలా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారేమో, నేను చెప్పే ఇంగ్రీడియంట్స్తోని చాలా సింపుల్గా చేసేయచ్చు, చూసేయండి. ప్యాన్ హీట్ చేసుకొని దానిలోకి కొన్ని పల్లీలు యాడ్ చేసేసుకొనేసి ఫస్ట్ పల్లీలని ఇలాగా వేపేసుకోవాలన్నమాట. పల్లీలు వేగిపోయిన తర్వాత దీంట్లోకి కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేస్తున్నాను. నువ్వులు కూడా చిటపటలాడిన తర్వాత పక్కకు తీసేసుకునేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ పల్లీలు నువ్వులు యాడ్ చేసేసుకునేసి ఇందులోకి నేను హాఫ్ కేజీ వంకాయకి చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ త్రీ టమాటోస్ తీసుకొని ఇలాగ ముక్కల్లా కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. దీనిలోకి తగినంత కారం యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానని చెప్పాను కదా, రెండు స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకునేసి ఒక స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొనేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొనేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. పక్కన వంకాయల్ని ఇలాగ ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలన్నమాట. లోపల ఏమన్నా పురుగులు అలా ఉంటాయి కదా, చూసేసుకొనేసి ఫోర్ పార్ట్స్గా ఇలా కట్ చేసుకొనేసి ముందు మనం మిక్సీ పట్టుకున్నది కూడా ఇందులో స్టఫ్ పెట్టేసుకొనేసి పక్కకు పెట్టేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకున్న దానికన్నా ఒక స్పూన్ ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే గుత్తి వంకాయకి ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి పోపు యాడ్ చేసేసుకొనేసి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిపోయిన తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు వేసేసుకొని ఆనియన్స్ వేగేంత వరకు ఉండాలన్నమాట. అలాగే ఇలాగ ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకుంటే ఆనియన్స్ కూడా వేగిపోతాయి. మనం ముందే స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, ఇలాగా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. నేను చూపించబోయే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి బ్యాచిలర్స్ కూడా ఇలాగే చేసేసుకుంటారు మంచిగా. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, టేస్ట్ మటుకు చాలా బాగుంటుందన్నమాట. ఇలాగ అన్నిటినీ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలిపేసుకున్న తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, మిగిలిపోయి ఉంటుంది కదా, అది ఇందులో యాడ్ చేసేసుకునేసి ఇలాగ ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. టమాటోస్ అవన్నీ పచ్చిగా ఉంటాయి కాబట్టి అవన్నీ పో పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా, ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ యాడ్ చేసేసి దీంట్లో వే వేసేసుకొనేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొనేసి మూత పెట్టేసుకొనేసి మన వంకాయల్ని ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలిపేసుకొని సాల్ట్ ఏమన్నా అడ్జస్ట్ చేసేది ఉంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలన్నమాట. చూడండి వంకాయ ఉడికిందో లేదో ఒకసారి కలిపేసుకొని చూసుకోవాలి. ఇలాగా గ్రేవీ కూడా దగ్గరగా ఉంటుంది కదా, వంకాయ మెత్తగా అయిపోయింది. నేను ఇక్కడ స్టవ్ కట్టేసుకొనేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉన్న తర్వాత తీసేసుకుంటే రెడీ అయిపోయింది అనమాట మన గుత్తి వంకాయ. చెప్పాను కదా సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయని చెప్పేసి బ్లా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. అంతే ఈ వీడియో.